మీరు కానీ స్మార్ట్ phone యూజ్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రీసెంట్ టైమ్స్లో మనం cyber scams చాలానే విని ఉంటాము. ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా వినండి. నార్మల్గా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇలా ఏదైనా గ్రూప్స్లో మీరు వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ ఉన్నట్టయితే మీకు ఆ గ్రూప్లో నుంచి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఏముంటుందంటే ఒక యాప్ ఇచ్చి ఏపీకే ఫైల్ని, ఈ ఫైల్ని మీరు ఇన్స్టాల్ చేసుకుంటే మీకు పలానా బ్యాంక్ వాళ్ళు ఫ్రీగా కొంత అమౌంట్ని మీ అకౌంట్లో డిపాజిట్ చేస్తారు అని మెన్షన్ చేసి ఉంటారు. మీరు ఆ ఏపీకే ఫైల్ని ఇన్స్టాల్ చేసిన వెంటనే మీ phone మొత్తం హ్యాకర్స్ చేతిలోకి వెళ్ళిపోతుంది. మీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ కావచ్చు, మీడియా ఫైల్స్ కావచ్చు, బ్యాంకింగ్ డీటెయిల్స్ కావచ్చు, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కావచ్చు, ఇటువంటివి ఏవైనా కూడా హ్యాకర్స్ డెస్క్ మీదకి వెళ్ళిపోతుంది. మీరు ఏం జరిగిందో తెలుసుకునే లోపే మీ అకౌంట్స్ అన్ని ఖాళీ అయిపోతాయి. మీ అకౌంట్స్ ఖాళీ అయిపోవడమే కాకుండా మీ కాంటాక్ట్స్లో ఉన్న అందరికీ కూడా వాట్సాప్ లేదా టెలిగ్రామ్ ఇలాంటి వాటి ద్వారా వాళ్ళకు కూడా ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేసుకోమని మెసేజెస్ వెళ్తాయి. రీసెంట్ టైమ్స్లో చాలా మంది తెలియక ఇలా ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకుని చాలా అమౌంట్ని కూడా పోగొట్టుకున్నారు బ్యాంక్ అకౌంట్స్లో. ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ ఫోటోలో చూడండి, SBI APK file అని చెప్పి ఒక ఫైల్ వచ్చింది కదా, దీన్ని ఇన్స్టాల్ చేస్తే మీరు అంతే. వన్స్ మన అకౌంట్ నుంచి అమౌంట్ వెళ్ళిపోయిన తర్వాత మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా, cyber crime లో కంప్లైంట్ ఇచ్చినా, ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా కూడా మన అమౌంట్ అయితే మనకు వెనక్కి రాదు. మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం కనుక వచ్చి ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్.